నరసరావుపేటలోని ప్రముఖ శైవక్షేత్రం కోటప్పకొండ త్రికోటేశ్వరుని తొలి పూజతో మహాశివరాత్రి వేడుకలు ప్రారంభమయ్యాయి. కొలను నుంచి బిందె తీర్థంతో కలిస పూజ నిర్వహించిన ఆలయ పూజారులు మేళతాళాలతో త్రికుటేశ్వరునికి అభిషేకం నిర్వహించారు. పూజ తర్వాత త్రికుటేశ్వరునికి ప్రత్యేక అలంకరణ చేశారు. మహాకుంభమేళానికి వెళ్లలేని వారు త్రికుటేశ్వరుని అభిషేకించిన తీర్థం చల్లుకుంటే అంతటి పుణ్యఫలం వస్తుందని భక్తుల నమ్మకం. దీంతో అభిషేకం నీళ్ల కోసం భక్తులు ఎగబడ్డారు. తొలి పూజ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు కుటుంబంతో కలిసి పాల్గొన్నారు.
పోలీస్ అవుట్ పోస్ట్ దగ్గర ఉన్నాం, నంది సర్కిల్ దగ్గర.
ఈ విషయం గమనించి ప్రతి ఒక్కరూ భక్తులు క్యూ లైన్లో నెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండవలసిందిగా మనవి చేస్తున్నాము.
భృగువాసంకాయాం భౌమ్యవాసంకాయాం షోడశోపచార పూజాం విష్యామః సజ్జో జాతమర్జామి ఆవాహయామి వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో భవే భవే నాదిసహస్రాంత్యఘ్యో తత్పురుషాజ్ఞే మహాదేవాయ ధీమహి తన్నో ప్రచోదయాత్. ముఖే ఆచమనం సమర్పయామి. ఈశాన విద్యానామి సర్వభూతానాం.
ధర్మపత్న్యః గాయ విధ పురుషార్థ సిద్ధ్యర్థం మమ సంకల్ప్యాది నవగ్రహ నక్షత్ర అనుకూల్యత
క్షేత్ర అమూల్యత.
సర్వలోకానాం భిషజే భవరోగిణాం హృదయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. శ్రీ త్రికోటేశ్వర స్వామి వారి దేవస్థానం కోటప్పకొండ ఈ కైలా అపర కైలాసమా అన్నట్టుగా వెలుగొందుతున్న మహాక్షేత్రం ఈ త్రికూటాద్రి పర్వతం మీద ఉన్న యొక్క ఈశ్వరుడు. దక్షయజ్ఞంలో ద్రాక్షాయణమో అంతర్ధానమైన తర్వాత పరమేశ్వరుడు కైలాసం వీడి భూలోకానికి ఎదిరించి ఈ పర్వతం మీద తపస్సు చేసుకున్నారని, ఆ స్వామివారి కోసం, ఈశ్వరుడి కోసం బ్రహ్మ, విష్ణువు, సప్త ఋషులు ఇత్యాది దేవతలు అందరూ కూడా ఇక్కడికి వచ్చి తపస్సు చేసుకొని దక్షిణామూర్తి అవతారంగా ఇరవై ఏడు లీలలు ఉంటాయి ఈశ్వరుడికి. ఇరవై ఐదో లీలలో దేవతలందరూ కూడా గురోపదేశం చేసిన యొక్క స్థలం ఇది.
మహాశివరాత్రి పదకొండు మహాశివరాత్రి కంటే ఓ మహాశివరాత్రి. ఈ మహాశివరాత్రి అనేది చాలా మహోన్నతమైనది. ఎందుకంటే లింగంలోకి పరమేశ్వరుడు ఉద్భవించిన రోజు కాబట్టి లింగోద్భవ కాలము మహాశివరాత్రి అంటారు. అయితే అన్ని దేవాలయాల్లో పార్వతీదేవి, ఈశ్వరుడు అందరూ ఉంటారు. అయితే ఇక్కడ మటుకు బ్రహ్మదేవుడి కూర్చొని తపస్సు చేసిన స్థలం ఇది. బ్రహ్మ యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఉత్తర పక్కన ఎత్తైన శిఖరం మీద రుద్రుడు తపస్సు చేసిన స్థలము, అక్కడ లింగాకార స్వరూపము, అక్కడ రుద్ర యొక్క రుద్రుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. అదే ప్రకారంగా మహావిష్ణువు తపస్సు చేసిన స్థలము కాబట్టి ఈశాన్య భాగంలో ఎత్తైన శిఖరం మీద వీళ్ళందరూ ముగ్గురు యొక్క అనుగ్రహం భక్తులందరూ కలుగుతుంది. ఈ మహాశివరాత్రి పర్వ సందర్భంగా ప్రాతకాలమే తెల్లవారుజామున మూడు గంటల నుంచి బ్రాహ్మీ ముహూర్తం వరకు కూడా స్వామివారికి ప్రథమ అభిషేకం బిందెతీర్థం తీసుకొచ్చి ప్రథమ అభిషేకం జరిగింది. తర్వాత మధ్యాహ్నం రెండు గంటలకు మళ్ళీ అదే ప్రకారంగా అభిషేకం జరుగుతుంది. స్వామివారికి అవసర నివేదన మాత్రమే జరుగుతాయి. తర్వాత సాయంత్రం దేవస్థానం, ఈ దేవస్థానం స్టేట్ ఫెస్టివల్గా వచ్చింది కాబట్టి స్వామివారికి ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సాయంత్రం ఆరు గంటలకి ఇవ్వడం జరుగుతుంది. తదుపరి ఈ యొక్క దేవాలయ వ్యవస్థాపక ధర్మకర్తగా రాజా రామకృష్ణ కొండలరాయన గారు నరసరావుపేట వాస్తవ్యులు వారి యొక్క కుటుంబ సభ్యులు ఆహ్వానిస్తాము సాయంత్రం ఏడు గంటలకి. తర్వాత రాత్రి పన్నెండు గంటలకు స్వామివారికి లింగోద్భవ కాలంలో సరియగు విఘ్నేశ్వర పూజ, మహాన్యాసము, మహారుద్రాభిషేకము ఇరవై ఏడు తెల్లవారు తెల్లవారి దాకా కూడా జరుగుతాయి. తర్వాత అలంకారం జరుగుతుంది, స్వామివారి మహానివేదన జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క మహాపర్వదిన రోజున ఈ స్వామివారిని కనుక చూసి తరిస్తారు. వారికి అందరికీ కూడా మేధస్సు, బుద్ధి, ప్రజ్ఞ, బలము, ఆయుష్లు, తేజస్సు, గురుబలం ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి ఇక్కడ దర్శనం చేసుకునే వారికి. కాబట్టి భక్తులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు చేయడం జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా వచ్చి ఆ స్వామివారి దర్శనం చేసుకొని స్వామివారి కృప పాత్రులై తీర్థప్రసాదం స్వీకరించి వెళ్ళవలసిందిగా భక్తులందరినీ కోరుచున్నాము. కోటప్పకొండ దేవస్థానం ప్రధాన అర్చక అప్పయ్య గురుకులు నా పేరు.
మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ మహాశివరాత్రి పర్వదినాన ఫిబ్రవరి ఇరవై ఆరు మరి ఇప్పుడు రెండు గంటల సమయంలో బ్రహ్మ మహోత్సవంలో స్వామివారి పూజలు ఆరంభమైనాయి.
మైక్ ఇక్కడ ఉంది.
మరి విశిష్ట పూజలు కూడా చేసి స్వామివారికి నైవేద్యం సమర్పించడం జరిగింది. మరి దీని ప్రధాన అర్చకులు కానీ ఈవో గారు కానీ వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అందరం కూడా ఈ మహాశివరాత్రి ఘనంగా జరుపుకోవడానికి మరి బ్రహ్మ ముహూర్తంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. వాళ్ళ నిజంగా చాలా గొప్ప రోజు. బుధవారం మహాశివరాత్రి దాదాపు ఇరవై లక్షల మంది భక్తులు హాజరవుతారు. అన్ని ఏర్పాట్లు ఘనంగా చేయడం జరిగింది. కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఎండోమెంట్ మినిస్టర్ గారు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని హాజరవుతున్నారు. అందువల్ల ఈ కార్యక్రమాన్ని బ్రహ్మ ముహూర్తంలో మరి ఇక్కడ శివలింగానికి పూజ చేసి ప్రధాన అర్చకులు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ఈ విధంగా నిరాఘంటంగా రేపు ఇరవై ఏడు ఉదయం రెండింటి దాకా కూడా ఇదే జరుగుతుంది. కాబట్టి మరి మీడియా సోదరులు, భక్తులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని తిలకించి ధన్యులు వాళ్ళు చెప్పి ఆ త్రికోటి స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను.